Palnadu జిల్లా Narasaraopet లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు సభ్యుల ముఠాను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ కృష్ణారావు మీడియా సమావేశంలో ప్రకటించారు. నరసరావుపేట పట్టణంతో పాటు వినుకొండలో ఈ నలుగురు ఆరు చోరీలకు పాల్పడ్డారని తెలిపారు. వీరిని వాహన తనిఖీలలో నరసరావుపేట ఒకటో పట్టణ పోలీసులు పట్టుకున్నారు. నిందితుల నుండి సుమారు ఎనభై లక్షల రూపాయల విలువైన ఆరు వందల పది గ్రాముల బంగారం, వెండి, రెండు ల్యాప్టాప్లు, ఐదు వాచీలు, ఆటో, ద్విచక్ర వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన వారిలో పేరచర్ల వంశీ, వేముల తిరుపతిరావు, మీసాల రాజేష్, బండారు బాలయ్య ఉన్నట్లు ఎస్పీ వెల్లడించారు.
ఈ నెల పదకొండో తేదీన ఒక ప్రాపర్టీ అఫెన్స్ మనకి నర్సరావుపేట వన్ టౌన్ పిఎస్లో రిపోర్ట్ అవడం జరిగింది. దాన్ని వెంటనే ఎఫ్ఐఆర్ కట్టి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్, అక్కడున్న ఎవరైతే చుట్టుపక్కల విట్నెస్ అందరినీ కూడా విచారించి కొంతమంది సస్పెక్ట్స్గా గుర్తించడం జరిగింది. దాని మేరకు స్పెషల్ టీమ్స్గా ఫామ్ చేసి నర్సరావుపేట వన్ టౌన్ సిఐ, అలాగే ఎస్ఐ వంశీకృష్ణ అండ్ టీం అందరూ కూడా దీన్ని చాలా కష్టపడి ఒక టీమ్ని ఎఫర్ట్స్గా పెడుతూ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో మొత్తం నలుగురు అఫెండర్స్గా గుర్తించడం జరిగింది. వాళ్ళ పేర్లు పేరేచర్ల వంశీ, బాలయ్య, తిరుపతిరావు అండ్ రాజేష్. ఈ నలుగురు కూడా గత ఆరు నెలల నుంచి కూడా వివిధ స్టేషన్ పరిధిలో చాలా అఫెన్సెస్లో వీళ్ళు పాల్పడి ఉన్నారు. సో వాళ్ళు మొత్తంకి సిక్స్ అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేసినట్టు మనకి తెలుస్తూ ఉన్నది. Narasaraopet one town, two town, Narasaraopet rural, వినుకొండలో కూడా వీళ్ళు అఫెన్సెస్ చేశారని ఒప్పుకున్నారు. సో వీళ్ళ ఒక కన్ఫెషన్ అండ్ రికవరీ మేరకు మనకి six ten grams of gold, అలాగే ఒక ఆటో, వీళ్ళు వాడిన మోటార్ సైకిల్, కొన్ని ల్యాప్టాప్స్ అండ్ మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది వీళ్ళందరిలో కూడా. సో దీంట్లో మన డిఎస్పి హనుమంతరావు గారు, అలాగే సిఐ ఫిరోజ్ అండ్ ఎస్ఐ వంశీకృష్ణ బాగా పనిచేసి ఈ టీంని మనకి ఛేదించడం జరిగింది. వీళ్ళు ఫస్ట్ టైం అఫెండర్స్, ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ కేసులో కూడా వీళ్ళు నమోదు కాలేదు. These are fresh offences కావడం వల్ల it's a very good work turn out by the entire team.